గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel SrinuPhirangipuram two. Friends, ప్రతి ఒక్క రైతు కోళ్ళు ఎవరైతే పెంచుతారో ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. కోళ్ళు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. మీ మంచికి నేను ఈ వీడియో తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఫుల్ డీటెయిల్స్ మీ ముందుకి నేను తీసుకొచ్చాను. మీకు కోడి పిల్లలు కావాలన్నా, కోడి పుంజులు కావాలన్నా, పట్టాలు కావాలన్నా, కోడి పెట్టలు కావాలన్నా, కోడి గుడ్లు కావాలన్నా మనకి రీజనబుల్ ధరలో మీ ముందుకు నేను తీసుకొని వచ్చాను. ఓకే, వీడియో స్కిప్ చేయొద్దు. నేను చెప్పిన ఈ మాటల్ని మీరు వినండి. ఆర్మీ రామ్ ఫార్మ్స్, ఏలూరు జిల్లా భద్రాల విలేజ్, ఇండియాలోనే number one farms, central government award గ్రహీత. సబ్సిడీ లోను తీసుకోవటం వల్ల రైతులకి తక్కువ ధరలో ఇస్తున్నారు. సార్ గారి ఫామ్లో ఒక్క రోజుకి ఒక టన్ను అంటే వెయ్యి కేజీలు బిఎస్ లార్వా తయారవుతుంది. ఈ బిఎస్ లార్వాని కోళ్ళకి, చేపలకి ఉపయోగించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కోడి పిల్లలు కొనాలన్నా, కోడిగుడ్లు కావాలన్నా, పట్టా పుంజులు కావాలన్నా, పెరుగు క్రాస్ పుంజులు కావాలన్నా, భీమవరం డబుల్ బాడీ పుంజులు కావాలన్నా, పెట్టలు, పుంజులు అన్ని సౌకర్యం కలవు. సార్ గారి ఫామ్స్లో ఏ టు జెడ్ మనకి రీజనబుల్ ధరలో ఇవ్వటం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్నారు ఈ రెండు నెంబర్లకి కాల్ చేసి తెలుసుకోగలరు. మీకు బ్రీడింగ్ యూనిట్ కావాలన్నా పది పెట్టలు ఒక పుంజు సార్ గారు ఇవ్వటం జరుగుతుంది. అలాగే బ్రీడింగ్ పుంజు కావాలన్నా, లేదు పెట్టలు కావాలన్నా మీకు రీజనబుల్ ధరల్లో సార్ గారు సూపర్ క్వాలిటీలో మీకు ఇవ్వటం జరుగుతుంది. ఫ్రెండ్స్, మంచి మంచి క్వాలిటీలు పుంజులు, పెట్టలు, సూపర్ క్వాలిటీలు. అలాగే ఎవరైనా కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సార్ గారిని కలిసి బ్రీడింగ్ యూనిట్ ఒక రీజనబుల్ ధరలో ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే సేల్స్ అయితే మొదలు పెట్టలేదు. ఇప్పుడే కొత్తగా సేల్స్ మొదలు పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎనిమిది వందల పిల్లలు, నాలుగు వందల పట్టాలు, నూట యాభై పుంజులు, ఐదు వందల పెట్టలు, సూపర్ క్వాలిటీలు. మీకు నచ్చిన పుంజుల్ని సెలెక్ట్ చేసుకొని పెద్ద పెద్ద బ్రీడర్లు, లక్షలకి విలువ చేసే పుంజులు, మంచి మంచి టాప్ క్వాలిటీలు, మీకు నచ్చిన కోళ్ళని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. సూపర్ క్వాలిటీలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. సూపర్ టాప్ క్వాలిటీలు. ఓకే ఫ్రెండ్స్, సార్ గారు హైదరాబాద్లో జాబ్ చేయటం వల్ల ఈ బిజినెస్లో పెద్దగా పట్టించుకుపోవటం వల్ల సేల్స్ ఎవరికి ఇవ్వలేదు. ఓకే, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి కొత్తగా బ్రీడింగ్ యూనిట్ కావాలన్నా, ఫామ్ పెట్టుకోవాలన్నా, కోడి పిల్లలు కావాలన్నా కింద ఈ స్క్రీన్ మీద నెంబర్లకి కాల్ చేసి తెలుసుకోగలరు. మంచి మంచి టాప్ క్వాలిటీలు, మంచి పుంజులు ఉన్నాయి. సార్ గారి address Eluru Bhadrala village, army Ram farms, ఇండియాలోనే number one farms, central government award గ్రహీత. సబ్సిడీ లోన్ తీసుకోవటం వల్ల రైతులకి తక్కువ ధరలోనే ఇస్తున్నారు. సూపర్ క్వాలిటీలు, మంచి ధరలు, రీజనబుల్ ధరలు. పెరుగు క్రాస్ పిల్లలు కావాలన్నా, భీమవరం డబుల్ బాడీ పిల్లలు కావాలన్నా, పట్టా పుంజులు కావాలన్నా, పెరుగు క్రాస్ పట్టా పుంజులు కావాలన్నా, రిచ్ వాటాలు కావాలన్నా మంచి మంచి టాప్ క్వాలిటీలు మన ఫామ్లో అయితే ఉన్నాయని చెప్పటం జరిగింది. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. సూపర్ టాప్ క్వాలిటీ మంచి మంచి కోడి పుంజులు, కోడి పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కాదు కానీ సూపర్ క్వాలిటీలు ఉన్నారు ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ బిఎస్ లార్వా ఒక రోజుకి వెయ్యి కేజీలు అంటే ఒక టన్ను తయారవుతుంది. ఈ బిఎస్ లార్వాని కోళ్ళకి, చేపలకి ఈ దానాన్ని ఉపయోగిస్తారు. సూపర్ హెల్తీగా ఉంటుంది బిఎస్ లార్వా. సూపర్ క్వాలిటీలు, మంచి మంచి ఫుడ్డు మొత్తం బాగా పెట్టడం జరుగుతుంది. మీకు నచ్చితే తీసుకోండి. మంచి పిల్లలు, టాప్ క్వాలిటీలు, రీజనబుల్ ధరలో ఇస్తాడు. ఓకే ఫ్రెండ్స్, చాలామంది కోడి పిల్లలు కొనాలి, నాకైతే అన్న మీ ఫామ్ ఎక్కడా, మీ ఫామ్ ఎక్కడా అని అడుగుతున్నారు. మీకు వీలైతే బ్రదర్ గారి ఫామ్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి, చూసుకోండి. మంచి క్వాలిటీలు తెచ్చుకోండి. ఇప్పుడు ఈ వైరస్ టైంలో సేల్స్ పెడుతున్నాడు, రోగాలు ఉంటున్నాయేమో అని భయపడొద్దు. వెటనరీ మంచి మంచి డాక్టర్లు అతని ఫామ్లో ఉన్నారు. సేల్స్ మొదలు పెట్టడం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఆ సారు గారి ఫామ్లో మంచి క్వాలిటీలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. మంచి మంచి కోడి పిల్లలు, కోడి పెట్టలు, కోడి పుంజులు, మంచి బ్రీడర్లు. మీకు ఏవి కావాలన్నా ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి కాల్ చేసి తీసుకోగలరు. సూపర్ టాప్ క్వాలిటీలు, మంచి మంచి పెట్టలు, మంచి మంచి బెడ్లైన పుంజులు మినిమం లక్ష నుంచి రెండు లక్షలు మూడు లక్షలకి వేసే మంచి మంచి పందెపు కోళ్ళు మంచివి ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మంచి మంచి ఇన్ఫర్మేషన్గా ఉంటుందని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడటం కన్నా సార్ గారి ఫామ్లోకి వెళ్తే సూపర్ క్వాలిటీలు ఉంటాయి. ఈ వీడియో తీయటం అతనికైతే తెలియదు. అక్కడ ఉన్న వర్కర్లు ఈ వీడియో తీసి పంపించడం జరిగింది. కోళ్లను ఎలా వీడియో తీయాలి, ఏ కోడిని వీడియో తీయాలి అతనికైతే తెలియదు. ఊరక వీడియోలు ఒక ఫోటోలు ఇలా తీసి పంపించారు. కానీ సూపర్ క్వాలిటీలు అయితే మన ఫామ్లో ఉన్నాయని నాకు అర్థమైంది. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే ఆ నెంబర్లకి కాల్ చేసి మీకు పది పిల్లల, ఇరవై పిల్లల, యాభై పిల్లల, పట్టాపుంజుల, బ్రీడింగ్ యూనిటా, లేదంటే పెట్టలు కావాలా, మీకు ఏవి కావాలన్నా సారు గారిని సంపాదించండి. సూపర్ క్వాలిటీలు మంచి రీజనబుల్ ధరలో మీకు ఇవ్వటం జరుగుతుంది. మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు సూపర్ క్వాలిటీలు నేను ఇచ్చానని సంతోషపడుతున్నాను. ఎవరైనా నచ్చితే ఆ స్క్రీన్ మీద నెంబర్లకి కాల్ చేసి తీసుకోగలరు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వాట్సాప్ గ్రూప్ నెంబర్ కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. మూడు వందల మందిగా ఉన్నారు. మినిమం వాట్సాప్ గ్రూప్లోనే సేల్స్ అయితే జరుగుతున్నాయి. సూపర్గా మంచి మంచి కోళ్ళు అయితే గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వాట్సాప్ గ్రూపు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అవ్వచ్చు. సూపర్ క్వాలిటీలు మంచి మంచి పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఆ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, సార్ గారి ఫామ్ ఏలూరు జిల్లా భద్రాల విలేజ్, ఆర్మీ రామ్ ఫార్మ్స్, ఇండియాలోని number one central government award గ్రహీత. ఓకే ఫ్రెండ్స్, ఇంత తక్కువకి రీజనబుల్ ధరలకి ఇస్తున్నాడంటే సబ్సిడీ లోన్ తీసుకోవటం వల్ల రైతులకి తక్కువ ధరలోనే ఇస్తున్నాడు. ఓకే, ఎంతసేపు నేను చెప్పే అవసరం లేదని నాకు తెలుసు. ఈ వీడియో చూసినప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఓకే, ఈ వీడియోలో ఉన్న కోడి పెట్టలు కానీ, కోడి పుంజులు కానీ, కోడి పిల్లలు కానీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఆ రెండు నెంబర్లకి కాల్ చేసి తీసుకోగలరు. ఓకే, మంచి మంచి క్వాలిటీలు ఉన్నాయి, మంచి సూపర్ క్వాలిటీలు. ఇంతవరకు అయితే అమ్మటం లేదు, ఇప్పుడే అమ్మటం జరుగుతుంది. ఈ ఫామ్లో మంచి మంచి కోళ్ళు సేల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నాయి అమ్ముతున్నాడేమో కొంతమంది అనుకోవచ్చు. ఇప్పుడే స్టార్ట్ చేశాడు. మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. త్వరగా వెళ్ళి తీసుకోండి. త్వరగా తీ వెళ్ళి చూసుకున్న వాళ్ళకి మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ ధరలో వస్తాయని నా అభిప్రాయం. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పాల్సిన విషయాలు అయితే మీకు నేను చెప్పాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి గుడ్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీలు ఉన్నాయి. నేను ఇంత చే ఇంతసేపు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మంచి క్వాలిటీలు ఈ వీడియోలోనే మీరు చూశారు. కోడి పుంజులు కానీ, కోడి పెట్టలు కానీ, పిల్లలు కానీ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మీరు చూశారు. ఓకే, వాట్సాప్ గ్రూపు కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో మినిమం మూడు వందల మంది ఉన్నారు. మన సేల్స్ వీడియోలు వాట్సాప్ గ్రూప్లోనే సేల్స్ అయిపోతున్నాయి. ఏదైనా లాంగ్ వీడియోలు కానీ మంచి మంచి వీడియోలు మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అటు యూట్యూబ్ ఛానల్లో ప్లస్ వాట్సాప్ గ్రూప్లో నేను రెండింటికి సెండ్ చేస్తున్నాను. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళకి తొందరగా రీచ్ వెళ్ళిద్దని నా చిన్న అభిప్రాయం. ఈ వీడియో షేర్ చేయండి, మన చుట్టుపక్కల రైతులకి షేర్ చేయండి. Okay, thank you friends.